ఈ మ్యాజిక్ మిర్రర్ అలాగే మ్యాజిక్ మిర్రర్ అండి. ఎందుకంటే నేను ఎటు వెళ్ళినా కూడా నేను వచ్చిన దారే మర్చిపోయాను నేను. సరే, అన్నీ అద్దాలు. ఇది ఏంటి ఇది? ఈరోజు నేను ఇరుక్కుపోయేటట్టే ఉన్నాను ఈరోజు ఇక్కడ. అరే అమ్మా, ఇది అర్థం, ఇది అర్థం. అరే తలుపేసేస్తే ఎక్కడి నుండి వచ్చామో ఎక్కడి నుండి వెళ్తున్నామో ఏమీ అర్థం కావట్లేదు. నేను ఇది ఆపేసి బయటికి అయితే వెళ్ళిపోతానండి. సో ఇదే మనకి పూకోడే లేక్ ఎంట్రన్స్. ఎంట్రన్స్ దగ్గరే మనకి ఒక glass and art museum ఉంది. వయనాడ్ ఇన్ 20 minutes అంట. సో ఇదంతా ఒకసారి మీకు చూపించేద్దామని చెప్పి వచ్చాను. సో టికెట్ అయితే తీసుకున్నాను, 50 రూపీస్ ఛార్జ్ చేశారు. సో ఇదిగోండి మనకి యాక్వేరియం ఫిషెస్. సో నేనంటే మీకు చూపించడం కోసం వచ్చాను. స్టార్టింగ్ మంచి వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయి. బా అద్భుతంగా ఉందండి ఇది. సో అద్భుతంగా ఉంది పెయింటింగ్. కన్యతదన్నం 1700 నుండి 1550 ఏళ్ళు అయితే బతికారండి. No, I don't speak Malayalam. చూడండి పెయింటింగ్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా చాలా బాగుందండి. కిందకు కూడా మనకి ఉంది. సో కిందకైతే మనం వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి అబ్దుల్ కలాం గారు, ఇతను ఎవరో మనకు తెలియదు. బ్యూటిఫుల్, ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అంత అద్భుతంగా ఉన్నాయి పెయింటింగ్స్. సో ఫొటోసే నాకు తీయడానికి ఎవరు లేరు కానీ అద్భుతంగా ఉన్నాయండి, చాలా బ్యూటిఫుల్. నేను మళ్ళీ ఒక రౌండ్ వచ్చేసి షార్ట్ కింద కూడా చేస్తాను. ఇది ఇన్ఫినిటీ గ్లాస్ మిర్రర్స్. ఇది నేను సన్నంగా ఉండి ఇప్పుడు దెబ్బ కనిపిస్తున్నాను. అంటే నా అవతారం ఎలా ఉందో మీరు చూడండి. అంటే ఇది కాలు సన్నం అయ్యాయి.
ఇది రివర్స్ కనిపిస్తున్నాం. ఇది చాలా దూరంగా కనిపిస్తున్నాను. ఇది కాలు చిన్నవి, ఇది చక్కగా నీట్గా కనిపిస్తున్నాను. సో చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుంది చూడండి. ఈ బొక్కలు వెళ్ళి చూస్తే మనకి ప్రకృతి బ్యూటిఫుల్ చూడండి. అప్పుడప్పుడు ఇలాంటివి ట్రై చేస్తుంటాను నేను. చాలా అందంగా ఉందండి. బయట సెలవులను తీసినా కూడా అంత అద్భుతంగా కనిపించదు కానీ బ్యూటిఫుల్, వెరీ నైస్. మొత్తం అన్నీ ఎవర్ గ్రీన్ ఫారెస్ట్. సో ఇక్కడ మెట్లు అయితే ఉన్నాయి, కిందకి వెళ్తున్నాను. కిందకి వెళ్ళి ఇక్కడ ఏమున్నాయని చూసి మళ్ళీ ఒకసారి పైకి అయితే వస్తా, చూస్తా. ఇదంతా వైల్డ్ లైఫ్. ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ చూడలేమండి, కొన్ని దగ్గర మాత్రమే చూడగలం. నేను అందుకే మైసూర్లో కూడా చాలా బ్యూటీస్ అనేవి మ్యూజియంస్ అప్పుడప్పుడు వెళ్తుంటాను. ఊరు అంటే బయట ఉన్న బొమ్మలు చూసి కాదు కానీ నేను వాళ్ళని ఎంక్వైరీ చేస్తాను, వాళ్ళని అడుగుతాను. వాళ్ళని అడిగి ఏమంటే నేను మ్యూజియంకి వద్దాం అనుకుంటున్నా, ఏమున్నాయని చూపించి దాని తర్వాత టికెట్ తీసుకుని లోపలికి వెళ్తాను. ఎందుకంటే మీకు కూడా చూపిస్తాను కాబట్టి అది వర్త్ ఉండాలి. అద్భుతంగా ఉన్నాయండి. కోబ్రా, అనకొండ, కింగ్ కోబ్రాలు, ఓల్డ్ వైనాడ్ చూరం. ఇది మ్యూజియంకి ఎందుకు వచ్చానంటే మొత్తం వైనాడ్ హిస్టరీ అంతా మీకు దీన్ని ఒక్క 20 మినిట్స్లో అయితే చూపించేద్దామని మ్యూజియంకి అయితే వచ్చాను. సోచిపుర వాటర్ ఫాల్. సో మొత్తం ఎంటైర్ వాయనాడ్ అనేది ఈ మ్యూజియంలో కనిపిస్తుంది మీకు. చాలా అందమైన ఫ్లవర్స్, మొసళ్ళు, క్యాట్స్, వైల్డ్ క్యాట్స్, స్కార్పియోస్, ఫజాసి టెంపుల్. నేను వెళ్ళి ఇది చాలా మౌంటైన్స్ లోపలికి ఉందండి, చాలా దూరం అని చెప్పి నేను వెళ్ళట్లేదు. పూకోడి లేక్ ఇప్పుడు నేను ఇందాక వెళ్ళాను కదా, అక్కడ నుండి ఇదంతా వర్త్. గ్లాసే ఉంది చూడండి. ఇది మీకు గమనించారా, ఇది బొబ్బుల్లా ఉంది. ట్రై చేద్దాం, పాము పట్టదు కదా.
బాగానే ఉంది, చల్లగా ఉన్నాయి. ఓ చేపలు చేపలు పరిగెడుతున్నాయి టచ్ చేస్తుంటే. బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో చిన్న గ్లాస్ బ్రిడ్జ్ అంటే మనం అనుకోవచ్చు ఇది వర్త కదా అని అనుకోవచ్చు, కానీ వర్త అనిపిస్తుంది నాకు. ఎందుకంటారా, మామూలుగా ఇక్కడ ఉన్న గ్లాస్ బ్రిడ్జ్లు అన్నీ 200 ఇచ్చి మనం వెళ్ళాలి. చక్కగా 50 రూపాయలతో మనకి ఎంటైర్ వాయనాడ్ హిస్టరీ అంతా మనకు కనిపిస్తుంది. బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్. అది ఒరిజినల్ అనుకుంటా కాదు కానీ పర్వాలేదు. Only 10 people in this bridge. మళ్ళీ వస్తాను, ఒకసారి వస్తాను పైకి. బావి చాలా అద్భుతమైన pleasant decent music. Not touch glass. ఇప్పుడు మ్యాజిక్ మిర్రర్లోకి వచ్చాను. చాలా బ్యూటిఫుల్గా ఉందండి, అసలు మామూలుగా లేదు కదా. అసలు నేను అసలు మిర్రర్లోకి వెళ్తున్నాను, దేనిలోకి వెళ్తున్నాను కూడా నాకే తెలియట్లేదు. చాలా అద్భుతం. చూడండి, ఎటు వెళ్తానని కూడా నాకే తెలియదు. ఓ, అది అర్థం. చాలా చాలా బాగుంది. ఇది అర్థం బ్యూటిఫుల్. ఖచ్చితంగా వచ్చి మీరు పూకోడి లేక్ అయితే వచ్చి, లేక్ వర్త్ అనిపించలేదు కానీ ఇదైతే చాలా వర్త్ అనిపించింది. సో మీరు అందరూ వచ్చి చక్కగా వచ్చి ఈ ప్లేస్ అయితే విజిట్ చేయొచ్చు. బ్యూటిఫుల్ అండి. ఈ మ్యాజిక్ మిర్రర్ మన దగ్గర మ్యాజిక్ మిర్రర్ అండి. ఎందుకంటే నేను ఎటు వెళ్ళినా కూడా నేను వచ్చిన దారే మర్చిపోయాను నేను. సరే, అన్నీ అద్దాలు. ఇది ఏంటి ఇది? ఈరోజు నేను ఇరుక్కుపోయేటట్టే ఉన్నాను ఈరోజు ఇక్కడ. అరే అమ్మా. ఇది అద్దం, ఇది అద్దం. అరే, తలుపు వేసేస్తే ఎక్కడి నుండి వచ్చామో ఎక్కడి నుండి వెళ్తున్నామో ఏమో అర్థం కావట్లేదు. నేను ఇది ఆపేసి బయటికి అయితే వెళ్ళిపోతానండి.